హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఈ వీడియోలో టేస్టీ అయినా హెల్దీ అయినా ఉలవ జావను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఒక్కసారి మీ వాళ్ళకి ఇలా తయారు చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్ కూడా చాలా మంచిది కదా. దాని తయారీ విధానం ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి టీ గ్లాస్ని ముప్పావు గ్లాసు బియ్యాన్ని వేసి కొద్దిగా నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. నేను కోటా బియ్యం తీసుకున్నానండి. ఇక్కడ మీ దగ్గర ఏ బియ్యం ఉన్నా వేసుకోవచ్చు. ఇలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఎసరికి తగ్గన్ని నీళ్లు పోసుకోవాలి. ఒక నాలుగు కప్పులు నీళ్లు దాకా ఉంటాయండి. చిన్న కప్పును వేసాను. స్టవ్ మీద పెట్టేసి రైస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఎసరు మరిగేసరికి మనం పిండి కలిపి పక్కన పెట్టేసుకోవచ్చండి. డైరెక్ట్గా పిండి వేయకూడదు, ఇలా నీళ్లు పోసి కలుపుకోవాలి. ఒక కప్పు ఉలవ పిండి తీసుకున్నాను. అందులోకి తగినన్ని నీళ్లు పోసి కొంచెం పలుచగా కలుపుకోవాలి. అంటే మరి అంత కాదండి, కొద్దిగా బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసిన తర్వాత చక్కగా మనకి రైస్ కూడా ఉడికిపోయింది కదా. ఒక్కసారి ఈ ఒక మెతుకు పట్టుకొని చూస్తే తెలుస్తుందండి ఉడికిందా లేదన్నది. రైస్ ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి. మరి బియ్యం ఎక్కువ వేసుకోకూడదండి. వేయడం వల్ల ఏంటంటే రైస్ తిన్నట్టుగా ఉంటుంది తప్ప మనకి జావ తిన్నట్టుగా ఉండదు. అందుకని బియ్యాన్ని తగ్గించుకోవాలి. రెండు కప్పులు బెల్లం వేసానండి. ఒకవేళ మీరు స్వీట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఎసట్లో వేసినప్పుడు పిండి కలిపేటప్పుడు ఒకవేళ పిండి అంటే మనకి ఈ జావ అనేది పలచగా ఉన్నప్పుడే కొద్దిగా మళ్ళీ పిండి కలిపి వేసుకోవచ్చు అండి. అలాగే తీపి తక్కువైతే మళ్ళీ బెల్లం వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు ఎసట్లో వేసేసుకోవడం. మంటను మీడియంలో పెట్టి దీన్ని కలుపుతూ ఉండాలండి. అయితే ఈ ఉలవ పిండి అనేది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే మార్కెట్లోనే సరే, అంటే షాపుల్లో అమ్ముతారు కదా, అక్కడైనా తెచ్చుకోవచ్చు. నాకు కొంచెం స్వీట్ తక్కువ అనిపించిందండి. మళ్ళీ అరకప్పు బెల్లం వేసాను. అలాగే కొద్దిగా ఉప్పు వేసాను. ఏ స్వీట్కైనా సరే ఉప్పు తగిలితేనేనండి మనకి ఆ స్వీట్ అనేది తెలుస్తుంది. ఇలా మొత్తం కాసేపు ఉడికిన తర్వాత పక్కకు దించేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా ఉలవ జావ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. వేడి వేడిగా ఇలాగా చిన్న కప్పుల్లో వేసేసి అందరికి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు తయారు చేసిన తర్వాత మీ కామెంట్ మీకు ఎలా కుదిరిందన్నది కూడా నాకు కింద కామెంట్లో తెలియచేయండి.